మన దేశంలో Software సెక్టర్లో దాదాపు అరవై లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. వీరిలో ఎక్కువ మంది గత పది పదిహేను సంవత్సరాల కాలంలో ఉద్యోగంలో చేరిన వాళ్లే. అంటే వీళ్ళ వయస్సు పాతిక, ముప్పై, ముప్పై ఐదు ఆ రేంజ్లోనే ఉంటుంది. డియర్ Software ఇంజనీర్స్, మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ఏమిటి ఈయనంత సీరియస్గా చెప్తున్నాడు అనుకుంటున్నారా? దీని వెనకాల బలమైన కారణం ఉంది. తల్లిదండ్రులకు కూడా నాదొక విజ్ఞప్తి, పిల్లల ఆరోగ్యంపై ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మెటబాలిజం రిలేటెడ్ డిసార్డర్స్ బాగా పెరిగిపోతున్నాయి. ఒక పక్క ఊబకాయం అంటే ఒబెసిటీ, రెండో పక్క కొలెస్ట్రాల్ పెరగటం, అలాగే బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎలివేట్ అవ్వటం, బ్లడ్ ప్రెషర్, ఇలాంటివన్నీ పాతిక ముప్పై ఏళ్ల వయసున్నటువంటి పిల్లల్లోనే పెరుగుతూ ఉన్నాయి. దీనికి మూడు ప్రధాన కారణాలు నేను మీకు చెప్తాను. ఒకటేంటంటే తాత ముత్తాతల కాలం నాటికి వెళ్ళండి, వాళ్ళంతా కూడా బాగా పొలాల్లో పనిచేసేవాళ్ళు. అంటే ఉదయం నుంచి సాయంకాలం దాకా తెలియకుండానే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉండేది. అంతేకాకుండా వాళ్ళ యొక్క జీవన విధానాన్ని మీరు గమనిస్తే క్యాలరీస్ని బర్న్ చేసే విధంగానే ఉండే తప్పిస్తే క్యాలరీస్ అక్యూములేట్ చేసే విధంగా ఉండేది కాదు. అంతేకాకుండా ఈ రోజు ఉన్నటువంటి లగ్జరీస్ ఆ రోజుల్లో లేవు. అంటే జెనెటికల్గా మనం చూస్తే మన జెనెటిక్ ఆరిజిన్స్ అన్నీ కూడా కష్టపడే తత్వానికి సంబంధించినవి. కానీ ఇప్పుడు మనం మారినటువంటి జీవన విధానంలో సుఖానికి అలవాటు పడ్డాం. ఇక్కడే పెద్ద తేడా వచ్చింది. అందుకే ఈ మధ్యకాలంలో బీపీ, షుగర్స్ ఇవన్నీ కూడా తక్కువ వయసు వాళ్ళలోనే మనం చూస్తూ ఉన్నాం. ఇక రెండో ప్రధాన కారణం, ఇప్పుడు Software సెక్టర్లో జాబ్ గురించి మీరు ఒక్కసారి చూస్తే ఎక్కువ మందికి కంటిన్యూస్గా ఎయిట్ టు నైన్ అవర్స్ ఒకే చోట కూర్చుంటారు, కదలరు. తర్వాత మిగతా టైం ఏమన్నా ఎక్సర్సైజ్ చేస్తారా అంటే అది చెయ్యరు. సో మిగిలిన టైం Social Media, లేదంటే ఫ్రైడేస్ ఈవినింగ్స్, సాటర్డేస్ ఈవినింగ్స్, పెద్ద పెద్ద పార్టీస్, ఇట్లా వాళ్ళ జీవన విధానం మారిపోయింది. ఇక మూడోది, మీరు స్విగ్గీ, జొమాటోలో ఎక్కువగా ఆర్డర్ చేసేటువంటి ఐటమ్స్లో మొదటి రెండవ స్థానంలో ఉండే వాటిని గమనిస్తే బిర్యానీస్ ఉంటాయి, లేదా పిజ్జా, బర్గర్స్ లాంటివి ఉంటాయి. అందుకని మనం ఆరోగ్యంపై దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తల్లిదండ్రులకి మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, పిల్లల ఆరోగ్యంపై దృష్టి పెట్టండి, ఇది చాలా అత్యవసరం.